Hello food lovers, welcome to Simple Curries. నేను మీ రేఖ. టుడే స్పెషల్ రెసిపీ వచ్చేసి గుజరాతీ మసాలా khakhra. ఈ masala khakhra recipe వచ్చేసి చాలా టేస్టీగా, క్రిస్పీగా, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇక ఈ రెసిపీని స్టార్ట్ చేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే అర కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతిని ఈ విధంగా క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను, ఒక టీ స్పూన్ వరకు ఉప్పును, ఒక టీ స్పూన్ వరకు కారం, అర టీ స్పూన్ పసుపును వేసుకొని ఇవన్నీ ఈ పిండిలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 3 to 4 table spoons వరకు ఆయిల్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు మనం చేతితో ఇట్లా నలిపితే ఒక ముద్దలాగా వస్తుంది. ఇక్కడ చూడండి, నేను చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం చపాతీ బ్యాటర్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 10 మినిట్స్ తర్వాత మనం చపాతీకి ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో చిన్న చిన్న ముద్దలని ఆ విధంగా తీసుకుంటూ చిన్న చిన్న చపాతీలను చేసుకోవాలి. ఇక్కడ నేను చేస్తున్నాను చూడండి. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత కరెక్ట్ రౌండ్ షేప్ రావాలంటే ఒక టిఫిన్ బాక్స్ మూతను తీసుకొని ఈ చపాతీ పైన పెట్టి ప్రెస్ చేయాలి. ఇక్కడ చూడండి ఏ విధంగా వచ్చిందో. పర్ఫెక్ట్ khakhra రెడీ అయింది. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పక్కన తీసుకోండి. మిగిలిన పిండి ముద్దలన్నింటినీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం టు లోలో ఉంచుకొని ఈ చపాతీలను కాల్చుకోవాలి. ఫ్లేమ్ని హైలో ఉంచకండి, కాకరాలు తొందరగా మాడిపోతాయి. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పుకోవాలి. మనకు పర్ఫెక్ట్ khakhra recipe రావాలంటే ఈ కాల్చుకోవడమే చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్. వీటిని కాల్చేటప్పుడు ఏదైనా క్లాత్తో ఈ విధంగా ప్రెస్ చేస్తూ తిప్పుతూ కాల్చుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా తిప్పుతూ మెల్లగా కాల్చుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక సైడు పర్ఫెక్ట్గా కాలింది. ఇప్పుడు మరొక సైడు కూడా ఈ విధంగా క్లాత్తో ప్రెస్ చేస్తూ తిప్పుతూ కాల్చుకోవాలి. వీటిని కాల్చుకునేటప్పుడు మీకు కావాలంటే దీనిపై కొంచెం ఆయిల్ కానీ గీ కానీ వేస్తూ కాల్చుకోవచ్చు. పర్ఫెక్ట్ khakhra రెడీ అయ్యింది. అంతే, చాలా సింపుల్గా గుజరాతీ స్పెషల్ మసాలా కాక్రాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటుంది. Thanks for watching. మీకు మా వీడియోలు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe to my channel.